యేసుక్రీస్తు లేపబడ్డాడు. ఆయన సమాధి ఖాళీగా ఉంది. ఆయన మరణించి మరణాన్ని కూడా మరణింపు చేసి పునరుత్థానుడై తిరిగి లేచాడు. ఆయన లేచి సజీవునిగా ఇదిగో ఆయన సంచరిస్తూ ఉన్నాడు. ఆ పునరుత్థానములో మనము కూడా పాలు పొందాము అని నిరీక్షణ కలిగి ఎదురు చూస్తూ ఉన్నటువంటి దేవుని బిడ్డలు చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే, నిజంగా యేసుక్రీస్తు లేపబడకపోతే మన జీవితంలో ఏం జరుగుతుంది అనే దానికి ఇక్కడ క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే అన్నాడు. చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. కొంతమంది జీవితాలలో యేసుక్రీస్తు లేపబడని విధంగా ఉన్నాడు. అందుకని వారి జీవితాలలో ఏం జరుగుతుందంటే వారి విశ్వాసం వ్యర్థమైపోతుంది. యేసుక్రీస్తు తిరిగి లేచాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. ఆయన పునరుత్థానము శక్తి వలన మరణాన్ని జయించాడు, తిరిగి మూడవ దినాన లేచాడు అని ఈ రోజున క్రైస్తవం, క్రైస్తవత్వం ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సంఘాలన్నీ కూడా ఈ పునరుత్థానాన్ని పండుగలాగా, క్రైస్తవులకు నిజమైన పండుగ ఇదే. ఆయన తిరిగి లేపబడ్డాడు. ఆయన తిరిగి లేపబడకపోతే ఇక నీ విశ్వాసం నా విశ్వాసం ఏం పనిచేసింది? మనం దేవుని యందు విశ్వాసం ఉంచడం వ్యర్థమే. అంతేకాదు, బైబిల్లో ఉంటుంది, బైబిల్లో ఇంకను మీరింకను మీ పాపములలోనే నిలిచి ఉంటారు. మీ పాపములలోనే మీరు ఇంకను నిలిచి ఉంటారు. మీ విశ్వాసము వ్యర్థమే. ఎప్పుడు? యేసుక్రీస్తు లేపబడకపోతే. కానీ యేసుక్రీస్తు ఇప్పుడు ఆయన పునరుత్థానుడై లేపబడ్డాడు. ఆయన పునరుత్థానుడై ఆయన లేప లేపబడ్డాడు. ఆయన ఇప్పుడు సమాధిలో లేడు. ఆయన మరణమును మరణింపజేసి మరణపు ముళ్ళును విడిచి మరణపు ముళ్ళును విరిచి ఆయన మరల తిరిగి ఆయన పునరుత్థానుడై లేచాడు.